సర్వస్య దిత్తే సర్వమేవ తేనాప్నోతి సర్వర్ధయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నేశస్మిన్యదేవమర్పయేంద్రావదేమదేవ్యావహ అయం ముహూర్తశ్లోకో అస్తు. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం యస్యేవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యౌ చైన ఏవం వేద అశ్వదాయీ చ గోదాయీ ధనదాయీ మహాధనే ధనం మే జుషతాం దేవీ సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం చంద్ర సూర్యాగ్ని సర్వాభాంగే మహాలక్ష్మీ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం శ్రీ స్వామినః మంత్రార్థా సత్యా సఫలా సంతి భవంతు మహాంతో గృహ్ణంతు. అస్య శ్రీమద్భగవతో దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య శ్రీమఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య పురుషోత్తమస్య జగద్గురుమినః జగద్రక్షణార్థం లీలయావతీర్ణస్య శ్రీ నృసింహస్వామినః శ్రీ లక్ష్మీనరసింహస్వామినః నిత్యం పరిపూర్ణారాధన విచ్ఛిన్నాశ్చ భూయాసంతి భవంతు మహాంతో గృహ్ణంతు. అస్య శ్రీమద్భగవతో దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య శ్రీమఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగద్గురుమినః జగద్రక్షణార్థమవతీర్ణస్య శ్రీ లక్ష్మీ నృసింహస్వామినః ఉత్సవ మాసోత్సవ ఇంద్రోత్సవ పవిత్రోత్సవ ప్లవోత్సవ ధూపోత్సవ దీపోత్సవ దమనోత్సవ డోలికోత్సవ మాలికోత్సవ గరుడ బ్రహ్మోత్సవాః నిర్వఘ్నాః నిర్వశ్చిన్నాశ్చ భూయాసు భవంతో గృహ్ణంతు. అస్య నానారాష్ట్రగ్రామ యజమానాచార్యాధీనాం అత్యుత్సవకర్తॄణాం సర్వేషాం వ్యాధిచోర దుర్భిక్ష అనావృష్టిరాడబాధాది సర్వోపద్రవశాంతిర్భూయాస్తాపి భవంతో మహాంతౌ గృహ్ణంతు. వాపీ కూపనదీ తడాగాద్యమిదం సంపూర్ణం భవతు. రాజాధార్మికో విభవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవధాత్రే చ శ్రీనృసింహాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. లక్ష్మీనారసింహస్వామి గోవింద, యాదగిరివాస గోవింద, లక్ష్మీ నృసింహ భగవాను కీ, ఆండాళ్ మాతా కీ.
మీరు అత్యంత భక్తితో చేసినటువంటి అతి శ్రేష్టమైన గొప్పదైనటువంటి కైంకర్యం స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం. ఈ కళ్యాణ మహోత్సవం చేయించినటువంటి భక్తులందరికీ కూడా మా yadadri లక్ష్మీ నరసింహస్వామి వారి శుభ అనేక అనేక మంగళాశాసనాలు. అన్నిటికంటే కూడా నిత్య కైంకర్యాల్లో శ్రేష్టమైనది, గొప్పదైనది, వెంటనే మంచి ఫలితాలను అనుగ్రహించేటువంటిది స్వామివారి కళ్యాణ మహోత్సవం. ఎవరెవరు ఏ కోరికతో చేస్తారో ఆ కోరికలన్నీ కూడా వెంటనే సిద్ధించేటువంటి కైంకర్యం స్వామివారి కళ్యాణ కైంకర్యం. ఈ కళ్యాణ కైంకర్యం చేయించిన అందరికీ స్వామివారి యొక్క ఆశీర్వచనములు. కళ్యాణం పూర్తి కాగానే స్వామివారి దర్శనానికి వెళ్ళండి, స్వామిని దర్శనం చేసుకోండి. ఆ తర్వాత కొండ కింద స్వామివారి అన్నప్రసాద వితరణ శాల ఉన్నది, అక్కడికి వెళ్ళి కళ్యాణ ప్రసాదాన్ని అందరూ కూడా భోజనం చేయండి. అతి విస్తృత స్థాయిలో ఈ కళ్యాణ కైంకర్య పరులకి, భక్తులకి అందరికీ భోజన సదుపాయాన్ని ఆస్థానం వారు కల్పించారు. ఆ స్వామివారి కళ్యాణ ప్రసాదాన్ని స్వీకరించి వెళ్లాల్సిందిగా మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాం. స్వర్ణవర్ణ దేహాయ స్వర్ణ సౌధ విహారిణే స్వర్ణ గోపుర ప్రతిష్టాయ శ్రీ నృసింహాయ మంగళం. జగద్వైభవంగా ప్రపంచ దేశాలకే ఆశ్చర్యంగా స్వర్ణ విమాన గోపురాన్ని మన స్వామివారు సిద్ధింపజేసుకున్నారు. దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ ఆ విమానంలో ఉన్నటువంటి స్వామిని కనుక దర్శించినట్టయితే ఆ విమాన చక్రము మన శత్రువులు అందరినీ కూడా నశింపజేస్తుంది. మన శరీరంలో ఉండబడేటువంటి ఆధ్యాత్మిక జ్ఞాన చక్రములను మహా చైతన్యం చేస్తుంది. కాబట్టి స్వర్ణ శిఖరాన్ని దర్శనం చేసుకోండి, స్వర్ణమయుడైనటువంటి స్వామివారిని దర్శనం చేసుకోండి. స్వర్ణమైనటువంటి సౌభాగ్య లక్ష్మీ స్వరూపంగా, నారాయణ స్వరూపంగా ఎల్లప్పుడూ కూడా ఇటువంటి భగవత్ సేవ, భాగవత సేవ, ఆచార్య సేవ చేసుకొని తరింతురుగాక. స్వస్తి.